పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని ఐద్వా జిల్లా కార్యదర్శి కంకణాల రమాదేవి డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల కార్యాలయంలో జరిగిన ఐద్వా సమావేశంలో రమాదేవి మాట్లాడుతూ ధరల భారాలను తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన పాలకులు మోసం చేస్తున్నారని విమర్శించారు.
తగ్గించాలి పెంచిన ధరల భారాలను తగ్గించాలి.
పెంచిన గ్యాస్ ధరలను వెంటనే ఉపసంహరించుకోవాలని అన్నారు. నిత్యం పెరుగుతున్న ధరలతో సామాన్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. మరోవైపు నిత్యావసర ధరలు, ఇంకొక వైపు విద్యుత్ ఛార్జీల పెంపు వంటి కారణాలతో ప్రజానికం ఇబ్బందులు పడుతున్నారని, ఎప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి వెంటనే పెంచిన ధరలు తగ్గించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో Adilakshmi, N Malathi, SK Nagurbi, K Rajeswari, K Lakshmi Prasanna, B Rajyalakshmi, B Padma తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం తగ్గించాలి డీజిల్ పెట్రోల్ ధరలను తగ్గించాలి. డీజిల్ పెంచాలి, గ్యాస్ ధరలను
వంట గ్యాస్ సిలిండరు 50 రూపాయలు పెంచుతూ అర్ధరాత్రి నుంచి నిర్ణయం తీసుకుంది.
ఈరోజు వంట గ్యాస్ మీద 50 రూపాయలు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ మీద 2 రూపాయలు పెంచి అర్ధరాత్రి నుంచే అమల్లో చేసే విధమైనటువంటి చర్యలకు ఈరోజు మోడీ ప్రభుత్వం పూనుకుంది. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. అధికారంలోకి వచ్చేటప్పటికి ధరలు తగ్గిస్తానని చెప్పేసి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉంటే సంపన్నులకు వరాలు ఇస్తూ ఈరోజు పేద మధ్య తరగతి మీద భారాలు వేసేదానికి ఈరోజు పూనుకుంటా ఉంది. ఈ మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చాలా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మోడీ అధికారంలోకి వచ్చే నాటికి 400 రూపాయలు ఉన్నటువంటి ఏదైతే గ్యాస్ బండ ధర ఈరోజు అమాంతంగా 900కి వెళ్ళినటువంటి ఘనత ఈరోజు ఈ ప్రభుత్వానికే దక్కింది.
ఈ ధర తగ్గించాలని రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘం అనేక ప్రాంతాల్లో ధరలు తగ్గించాలని, గ్యాస్ ధరలు తగ్గించాలని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇక్కడ. అట్లనే పెట్రోలు, డీజిల్ కూడా పెంచడం జరిగింది. ఈ మూడు వస్తువులు పెంచడం వల్ల అనేక వస్తువుల మీద భారం పడిద్ది. అంటే ఇప్పుడు గ్యాసు అనేక వంటకాల మీద కానీ వీటి మీద వస్తువుల ధరలు పెరిగిన దానివల్ల సామాన్య ప్రజలు ఈరోజు వాడుకునే పరిస్థితి లేదు. అనేక ధరలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. అంటే పెట్రోలు, డీజిల్ అనేక రవాణా ఛార్జెస్ పెరుగుతూ ఉన్నాయి. ఈ వస్తువుల మీద అనేక భారాలు పడుతూ ఉంటాయి. అట్లనే GST ఇవన్నీ ఉన్నాయి కానీ అదనంగా ఈ పెట్రోల్, డీజిల్ అన్ని చోట్ల తగ్గిస్తున్నారు. కానీ ఇక్కడ మనకు మన భారతదేశంలో